నమస్తే అండి. kethireddyvenkataramireddy, ఈయన Dharmavaram MLA. Good morning Dharmavaram అని చెప్పి అక్కడేదో ధర్మవరం పట్టణంలో తిరుక్కుంటూ వీడియోలు పెట్టుకుంటూ ఉండేవాడు. ఆయన బీజేపీ అభ్యర్థి పైన ఓటమి పాలయ్యారు. అంటే వీళ్ళంతా కూడా ఏంటంటే ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్ ఉండి పెత్తందారి రాజకీయాలు చేసేటువంటి రాజకీయ నాయకులు ఓటమిని తట్టుకోలేకపోతున్నారు. ఆయన ఓడిపోయిన దగ్గర నుంచి రకరకాలైన ప్రకటనలు చేస్తున్నారు. ఓటమికి జగన్మోహన్ రెడ్డి కారణం అని చెప్పి మొదట్లో చెప్పారు. తర్వాత ఓడిపోవటానికి అనేక రకాల కారణాలు ఉన్నాయని చెప్పి, కారణాలను మా పార్టీ విశ్లేషించుకోవట్లేదని చెప్పి ఏవో కొంత ఆయన అప్పటి నుంచి ఆయన ఆవేదన, ఆయన యొక్క బాధ వెలగక్కుతూనే ఉన్నారు. రీసెంట్గా ఆయన ఒక యూట్యూబర్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ గారి గురించి, చిరంజీవి గారి గురించి ఆయన చాలా దారుణమైనటువంటి కామెంట్స్ చేశారు. అంటే ఆయన ఏంటంటే, రేవంత్ రెడ్డి అంటే భయపడుతున్నారు, అక్కడ వాళ్ళ ఆస్తులు ఉన్నాయి కాబట్టి. జగన్మోహన్ రెడ్డి అంటే భయం లేదు, జగన్మోహన్ రెడ్డి ఏం తప్పు మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి ఏం తప్పు చేశారు, జగన్మోహన్ రెడ్డిని అన్నదమ్ములు ఇద్దరు కలిసి బదనాం చేశారు, దానివల్ల రాజకీయంగా దెబ్బతిన్నాం అనేటువంటి ఆవేదన. అంటే అధికారం ఉన్నప్పుడు అధికార మదాన్ని తలకెక్కించుకొని జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించిన తీరు అనేది ఆయనకి ఇంకా మర్చిపోలేదా, లేకపోతే వాళ్ళ యొక్క మైండ్ సెట్ మారలేదా, అదే యాటిట్యూడ్తో ఉన్నారు. చిరంజీవి గారంటే మాజీ కేంద్ర మంత్రి, ఒక రాజకీయ పార్టీ పెట్టారు, ఆయన సీఎం క్యాండిడేట్గా ఫోకస్ అయినటువంటి వ్యక్తి. ఆయన సినిమా ఇండస్ట్రీ సమస్యలపైన చర్చించడానికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వస్తే, ఆయనతో పాటు హీరోలు అందరూ కలిసి వస్తే వాళ్ళని బయట ఎక్కడో ఆపి నడిపించి దండం పెట్టి, చిరంజీవి గారు దండం పెట్టినటువంటి వీడియోని బయటకు రిలీజ్ చేసి చిరంజీవి గారిని డ్యామేజ్ చేయడానికి ప్రయత్నం చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? మా అప్పకేం తెలీదు, అన్యాయంగా మా అప్ప పైన ఆరోపణలు చేశారు, మా అప్పను బదనాం చేశారు అని చెప్తున్నాడు ఈయన. రాయలసీమ భాషలో అప్ప అంటే అన్న అనుకుంటా. జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎంతో జాలి చూపిస్తున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి సినిమా సమస్యలపైన, సినిమా ఇండస్ట్రీకి సమస్యలపైన ఆహ్వానించారు. ఆహ్వానించిన దాని మీద చిరంజీవి గారు వారి ఇంటికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు నమస్కారం పెడితే ప్రతి నమస్కారం పెట్టే సంస్కారం కూడా లేదా? పైగా వీడియోలు బయటకు రిలీజ్ చేసి అవమానించడం అనేది ఎంత దారుణమైనటువంటి విషయం. అంటే చిరంజీవి గారి వ్యక్తిత్వాన్ని చంపటానికి ప్రయత్నం చేసింది జనాలకు కనపడలేదా? అన్యాయంగా మీ పైన ఆరోపణలు చేశారా? మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా రిలీజ్ ఫంక్షన్లో, రిపబ్లిక్ అనే సినిమా రిలీజ్ ఫంక్షన్లో మా అన్నతో దండం పెట్టించుకున్నారని చెప్పి ఆరోపణలు చేశారని చెప్పి చిరంజీవి పవన్ కళ్యాణ్ గారి పైన మాట్లాడుతున్నారు. పనిలో పనిగా ఏం చెప్తున్నారు? రేవంత్ రెడ్డి గారి పైన మాట్లాడగలుగుతారా అని మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు చిరంజీవి గారు అంటే అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎక్కడైనా చిరంజీవి గారు కనబడితే, చిరంజీవి గారు సభల్లో పాల్గొంటే చిరంజీవి గారిని అన్నయ్యని సంబోధించుకుంటూ ఆయనకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ నిన్న ఏదో ఒక ఫంక్షన్లో ఓపెనింగ్ కూడా చిరంజీవి గారితో చేయించారు. అంటే చిరంజీవి గారి వయసు కానీ, చిరంజీవి గారికి ఉన్న ఇమేజ్ కానీ, చిరంజీవి గారి యొక్క రాజకీయ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కానీ, వీటన్నిటి దృష్ట్యా చిరంజీవి గారు అంటే ఎవరైనా గౌరవిస్తారు. మాకు ఎవరైనా ఒకటే, చిరంజీవి అయినా మాకు లెక్కలేదు, పవన్ కళ్యాణ్ అయినా మాకు లెక్కలేదని చెప్పి అహంకారపూరితంగా ప్రవర్తించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. దానికి ఫలితం అనుభవించారు. ప్రజలు కూడా ఏంటంటే చిరంజీవి గారు లాంటి వాడిని ఈ రకంగా అవమానిస్తారని చెప్పి ప్రజలు తగిన బుద్ధి చెప్పారు. అయినా సిగ్గు రాకుండా మళ్ళీ చిరంజీవి గారి పైన కామెంట్స్ చేయటం, చిరంజీవి గారు చాలా కన్నింగ్ అని, చాలా ఇదని అదని ఇలా మాట్లాడటం అంటే ఇంకా మీకు 11 సీట్లు వచ్చినా ఇంకా సిగ్గురాల, ఇంకా మళ్ళీ ఎన్నికల్లో గెలవాలనేటువంటి ఆలోచన ఏం మీకు ఉన్నట్లేదు. అంటే మీ యొక్క పెత్తందారి రాజకీయాలకి చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు అడ్డుపడ్డారు కాబట్టి రాయలసీమలో ఫ్యాక్షన్ నేపథ్యంలో రాజకీయాలు చేసుకుంటూ మాకు తిరుగులేదని చెప్పి మీరు విర్రవీగిన మీకు ఓటమి రుచి చూపించారు కాబట్టి చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆ పెయిన్తో మీరు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పైన, చిరంజీవి గారి పైన దారుణమైనటువంటి విమర్శలు చేస్తున్నారు. అంటే మీ యొక్క బాధ, మీ యొక్క ఆవేదన ఏంటి? మీకు అధికారాన్ని దూరం చేసినటువంటి వ్యక్తులు. గతంలో కూడా చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయాలంటే వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు సున్నితంగా తిరస్కరించారు. అదేవిధంగా అనేక సందర్భాల్లో వాళ్ళ అధికారానికి దూరం కావటం లేదా వాళ్ళ అధికారానికి అడ్డుపడటం చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు పనిలో పనిగా సామాజిక వర్గం పైన కూడా వీళ్ళందరినీ ఒక సామాజిక వర్గం ఫాలో అవుతుందని. చిరంజీవి గారు అందరి మనిషి, అందరివాడు. ఆయనకి సామాజిక వర్గాన్ని అంటించడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఆయనకు అందరూ అభిమానులు ఉంటారు, అన్ని కులాల్లో ఉంటారు. కేవలం కాపు సామాజిక వర్గం మాత్రమే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఓట్లు వేసారు అనేటువంటి పోర్ట్రే చేయటం చాలా దుర్మార్గం. అదే కాపు సామాజిక వర్గం ఓట్లు వేయబట్టే 2019లో అధికారంలోకి వచ్చారు. అధికారానికి వచ్చేదాకా వాడుకొని తర్వాత వాళ్ళని విస్మరించారు కాబట్టి 2024 ఎన్నికల్లో ఓడిపోయారు. మీ యొక్క ప్రభుత్వ పనితీరు బాగలేదు, మీ యొక్క విధానాలు బాగలేదు. అధికారం వచ్చిన తర్వాత అధికారాన్ని తలకెక్కించుకొని మీరు చేసినటువంటి అహంకారపూరిత నిర్ణయాలు, అహంకారపూరిత ప్రవర్తన మిమ్మల్ని అధికారానికి దూరంగా చేసింది. అది మర్చిపోయి దానికి చిరంజీవి గారి కారణం, చిరంజీవి గారు చాలా కన్నింగు, పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారిని అన్నారని చెప్పి గగ్గోలు పెట్టారు. రేవంత్ రెడ్డి గారిని అనగలుగుతారా? రేవంత్ రెడ్డి గారిని ఎందుకంటారండి? రేవంత్ రెడ్డి గారు ఇద్దరికి గౌరవిస్తున్నారు, ప్రాధాన్యత ఇస్తున్నారు. రేవంత్ రెడ్డి గారే కాదు, ఎవరైనా సరే చిరంజీవి గారన్నా పవన్ కళ్యాణ్ గారన్నా వాళ్ళ స్థాయిలో వాళ్ళ గౌరవం ఇస్తారు. ఆ గౌరవం తగ్గినప్పుడు సహజంగానే ఆ రిఫ్లెక్షన్ ఉంటుంది. దాని తాలూకు ఇంపాక్టే గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పైన పడింది. దానివల్ల దారుణంగా ఓడిపోయారు.